గెస్ట్ పెడతామని. సర్లే, దానికి ఒప్పుకున్నా. ఫస్ట్ టైం నేను ఇట్లాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం. రెండోది, నాకు వస్తారని ఒక మాట చెప్పినాడు. మొత్తం 1000 మంది ఉంటారు సార్, ఈ పీజీ అండ్ డిగ్రీ అంతా కలిపి 1000 మంది. ఇక్కడ కనిపిస్తుంది నాకు ఎంతమంది గవర్నమెంట్ ఉన్నారో ఎంతమంది ఎక్కువ ఉన్నారో తెలియదు. ఒక్కసారి గవర్నమెంట్ చేయలేపండి.
రెండు రెండు చేతులు.
ఎస్, అంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో 1000 మందికి 1000 మంది ఉండాలి. ఉంటేనే ఇక్కడ ఉన్నదంతా ఎక్స్పీరియన్స్. అంటే ఇక్కడ వచ్చి చెప్పేవాళ్ళు ఎవరు మీకంటే గొప్పలేం కాదు. మీ స్టేజ్ నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళ అనుభవాలన్నీ ఒక దగ్గర క్రోడీకరించి చెప్పేవాళ్ళు ఇక్కడ నుంచి చెప్తారు. అంటే వీటి వల్ల మీరు కొంత మోటివేట్ అయ్యి ఈ సంస్కృతిని ఇక్కడనే ఆపడం కాదు, ఎక్కడి దాకా తీసుకెళ్ళాలి? 286 సంవత్సరాల క్రితం పుట్టి ఒక 1500 కిలోమీటర్లు ఆయన పుట్టిందేమో గుత్తి, ఆయన పోయిందేమో పోరాగాళ్ళు. కానీ నేను మొన్న మధ్యప్రదేశ్ నుంచి ప్రయాగరాజ్ పోయి వస్తుంటే మధ్యప్రదేశ్ మధ్యలో అంటే ఓంకారేశ్వర్ పోతుంటే మధ్యలో ఒక ఊళ్ళో శివలాల్ మహారాజ్ ఫోటో కనిపించింది. సో ఇక్కడి నుంచి అన్ని వేల కిలోమీటర్లు, అంటే ఈ hyderabad నుంచి ఓంకారేశ్వరి 750 కిలోమీటర్లు, ఇంకో 100 వేసుకో 850 కిలోమీటర్లు, గుత్తి నుంచి అంటే ఇంకా కర్ణాటక నుంచి అంటే ఇంకో 1500 కిలోమీటర్లు, మొత్తం కలిపి 1500 కిలోమీటర్లు ఒక వ్యవస్థలో ఒక వ్యక్తి అన్ని తండాల్లో కమ్యూనికేషన్ లేని టైంలో, కమ్యూనికేషనే లేదు. ఈ రోజులు అంటే వాట్సాప్లో చూస్తున్నారు, అయినా మోటివేట్ అవుతలేరు. ఏం మోటివేట్ అవుతున్నారు, ఏం చదువుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఊళ్ళో పోయి ఏం చెప్తున్నారు? గాంజా తాగేవాడు గాంజా తాగుతున్నాడు, సారా తాగేవాడు సారా తాగుతున్నాడు, లిక్కర్ తాగేవాడు లిక్కర్ తాగుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ ఒక్క మాటతో ఒక్క వ్యవస్థతో ఇది బాగుపడే వ్యవస్థ కాదు. ఇది లదిని, లదిని అంటే ఏమంటారు దాన్ని, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడ లదిని అంటారు కదా, వలస, వలస పోయే వ్యవస్థను ఆపినాడు ఒక్క మాటతో. ఒక్క మాటతో ఒక్క ఒక్కటి మనిషి దేవుడే అనుకుందాం, 1500 1600 కిలోమీటర్లు ఎట్లా ఆపినాడు? ఆయన దగ్గర ఎంత శక్తి ఉండాలా? కమ్యూనికేషన్ లేని రోజుల్లో మీరు ఆగండి, ఒక దగ్గర వ్యవస్థ ఏర్పరచుకోండి, ఒకే దగ్గర ఉండండి, మీరు ఇక్కడి నుంచి అక్కడికి వలస పోవద్దు, మీరు దేశ దిమ్మరిలాగా తిరగొద్దు, ఒకే దగ్గర పొలాలు చేసుకోండి, ఒకే దగ్గర వ్యవసాయం చేసుకోండి, ఒకే దగ్గర ఇల్లు కట్టుకోండి, ఒకే దగ్గర ఉండండి, తండాలు ఏర్పరచుకోండి, అక్కడనే ఉండండి అని ఒక 250 సంవత్సరాల క్రితం, 280 సంవత్సరాలు, 260 సంవత్సరాల క్రితం చెప్పిండంటే ఆయన ఒక్క మాటకు ఇన్ని వేల, అంటే ఆ రోజుల్లో ఈ రోజుల్లో 1000 తండాలు నాకు తెలిసి ఇక్కడనే ఉంటాయి తెలంగాణలో. ఆ రోజుల్లో కూడా ఇన్ని తండాలు ఉండి ఉంటాయి కదా, కొంచెం అటో ఇటో, ఇక్కడి నుంచి మధ్యప్రదేశ్ అనుకుందాం, ఉత్తరప్రదేశ్ అనుకుందాం, ఎక్కడైనా అనుకుందాం, ఇన్ని తండాలు ఉండి ఉంటాయి. ఈ తండాలు ఎట్లా ఆపి ఉంటాడు?
మీరెందుకు మోటివేట్ అవుతలేరు? మీ దగ్గర అన్ని యూట్యూబ్లు ఉంటాయి, ఆ ట్యూబ్లు ఉంటాయి, యూట్యూబ్లు ఉంటాయి, ఏ సోషల్ మీడియా ఉంది, అదేదో వాట్సాప్ అంటారు. పొద్దున్న లేచి దాంట్లో 10 మెసేజ్లు చదువుతారు, ఒక్కటి పాటించరు. మళ్ళీ దాన్ని 100 సార్లు ఫార్వర్డ్ చేస్తారు. ఫార్వర్డ్ చేసే లాభం మీరు పాటించకపోతే. మీరు మీ ఊళ్ళలో ఈ వ్యవస్థను తీసుకొచ్చింది ఎవరు? భోగ బండారాన్ని తీసుకొచ్చింది ఎవరు? ఏ వాట్సాప్లు ఉన్నాయని 286 సంవత్సరాల తర్వాత కూడా భోగ బండారం అనే కార్యక్రమం ఈ ఏరియాలో వచ్చి సిటీలో సెంటర్లో వచ్చి చేసుకుంటున్నాం. సిటీ సెంటరే కదా ఇది. ఒక 400 సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక వ్యవస్థ, ఒక రాజులు పరిపాలించిన ఏరియాలో వచ్చి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం అంటే ఏం వ్యవస్థ ఉండే అని, ఎంత మోటివేషన్ ఉంటే, ఎంత ఇది ఉంటే ఈ రోజులు ఈ వ్యవస్థ జరగాలి. దాన్ని ఎట్లా తీసుకొచ్చినారు? హిస్టరీ లేదు, హిస్టరీ లేదు. హిస్టరీ దేనికి కావాలి? హిస్టరీ కావాల్సింది దేనికి? ఏం హిస్టరీ ఉందని చెప్పేసి మనం 286 సంవత్సరాల క్రితం వచ్చి కూడా ఇక్కడ మాట్లాడుతున్నాం. మనం ఒక వ్యవస్థ గురించి, ఒక వ్యక్తి గురించి గత వారం 10 రోజుల నుంచి 15వ తారీఖు నాడు బర్త్డే అయితే ఇంకా వారం రోజులు నడుస్తుంది. ఇంకా వారం కాదు, ఇంకా 10 రోజులైనా ఓ కార్యక్రమాలు ఉన్నాయి. రేపు కూడా ఒక కార్యక్రమం ఉంది నాకు. ఎట్లా జరుగుతుంది ఇదంతా? కొంచెం ఆలోచించండి. పొద్దున్న లేచి ఆ వాట్సాప్లలో, ఫేస్బుక్లలో దాంట్లో చూడడం కాదు, దాంట్లో మంచిని గ్రహించి దాంట్లో ఉన్న మనకు పనికి వచ్చేది చూసుకొని పిల్లలకు, మీ జూనియర్లు ఉంటారు, లేకపోతే మీ తండాలో, మీ ఊళ్ళలో మీ బంధువులు ఉంటారు, వాళ్ళకు ఉంటారు, మోటివేట్ చేయండి. మీరు డిగ్రీ చదువుతున్నారంటే మా ఆషామాషి కాదు కదా, ఎంతో కొంత జ్ఞానం ఉన్నట్టే కదా. ఏమి చదువుకున్న రోజుల నుంచి 286 సంవత్సరాలు ఎవరికి వేరు అసలు తెలియనే తెలియదు. అట్లాంటిది ఇంత తీసుకొని వచ్చినాం. మీరు ఇక్కడ ఇంత చదువుకొని, ఇంగ్లీషులు చదువుకొని, తెలుగులు చదువుకొని, అన్ని లాంగ్వేజ్లు చదువుకొని కూడా మనం ఈ వ్యవస్థను ముందు తీసుకుపోతలేమంటే దాని అర్థమైంది. ఇంకా ఎంత మోటివేషన్ కావాలి? ఇంకా ఎవరికి కావాలి మోటివేషన్? దయచేసి అర్థం చేసుకోండి. 1000 తండాలు మారాలి. ఇక్కడ 1000 మంది పిల్లలు ఉంటే 1000 తండాలు మారాల్సిందే. తండాల వ్యవస్థ మారాలి. ఒక్కొక్క తండా పోతే బాధ అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు, 14-15 సంవత్సరాల పిల్లలు మందు తాగడం వాళ్ళు నేర్చుకున్నారు, గాంజా తాగడం నేర్చుకున్నారు. మోటివేట్ చేయండి. మీ తండాలో మీరు 1000 మంది అక్కడ పోయి ఉంటారు కదా, ఆ 1000 తండాలనే పట్టుకోండి మీరు. ప్రతి తండా నుంచి 10-20 మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఉట్టిన చదువు ఉట్టినేనా అది? ఇంత కష్టపడి వాళ్ళు తల్లిదండ్రులు చేయించింది మీరు చదివి 10 మందికి చెప్పలేరా? వాటి గురించి నేర్పలేరా? ఎవరు రావాలి దీనికి? దయచేసి నా మాట ఏంటండి, చరిత్రను ఎవరు రాయాల్సిన అవసరం లేదు. భజనల రూపంలో రాలేదా? ఆపనే భజన కదా, భజనే కదా, భజన రూపంలో వచ్చిందిగా చరిత్ర. ఇంకేం కావాలి చరిత్ర? చరిత్రకు ఒక ఇది ఉంటుందా, రూపం ఉంటుందా? ఇట్లాంటి దేశంలో చరిత్రలు కనుమరుగైనవి చాలా ఉన్నాయి, చాలా చరిత్రలు ఉన్నాయి. చాలా చరిత్రలు పేపర్ మీద లేకుండా పోయినాయి, వాటిని కంటిన్యూ చేసేవాళ్ళు లేక.
మనం మన అదృష్టమో, మన పుణ్యమో, మన ఇదో, మన పెద్దోళ్ళు చేయడం వల్ల, ఒక వ్యవస్థను ఏర్పరచడం వల్ల, ఒక 30 సంవత్సరాల మధ్యలో కొంచెం ఈ డిస్టర్బ్ అయినాం. కానీ 40 సంవత్సరాల క్రితం ప్రతి పంటకు రెండు పంటలు పండుతుండే మాకు. విరాడం కింద, కాలువ కింద రెండు పంటలు, రెండు పంటలకు బియ్యం వచ్చినప్పుడు ఫస్ట్ భోగ్. ఎక్కడుంది అది వ్యవస్థ? లేదు, పోయింది. 30-40 ఇయర్స్ నుంచి పోయింది. ఎవరు లేపాలి మళ్ళీ దాన్ని? మళ్ళీ మోటివేషన్. ఏం మోటివేషన్ మీకు? కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం కదా. భోగ బండారాన్ని ఇంత పెట్టి దానికి ఒక పెద్ద పేపర్ ప్రకటించి భోగ బండారు చేయాలని సేవాలాల్ కంటేనే తెలుస్తుంది. దయచేసి పిల్లలకు, ఊళ్ళల్లో ఉండే పిల్లలు మీరు పోయి ఈ 1000, ఇక్కడ 1000 అన్నారు, 1000 మంది ఉండాలి శంకర్ సార్. అంటే మీరు ఏమనుకోవద్దు, మీరు ఎంతో కష్టపడి పాపం మీ వ్యవస్థ ఇది చేసుకుని వచ్చారు. 1000 మంది ఉండాలి సార్. 1000 మంది ఉంటే వాళ్ళకు ఇక్కడ మాట్లాడే మాటలు కానీ ఇవన్నీ కానీ వాళ్ళు కమ్యూనికేట్ అవుతాయి, వాళ్ళు కంటిన్యూ చేస్తారు. రేపు పొద్దున మేము ఉంటాము, వేరే వాళ్ళు వస్తారు, ఆ ప్లేస్లో ఎవరో ఒకళ్ళు దాన్ని ఇచ్చేస్తారు, కానీ కంటిన్యూ కావాలి. దయచేసి మీరేమనుకోవద్దు, ఏదో ఆవేశం మాట్లాడినాను, కాకపోతే ఏదో pain. Thank you, thank you very much.